Hello friends, welcome back to our YouTube channel Kalanjali vlogs. So ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. I wish you a happy Sankranti. So Sankranti special నార్మల్గా ఎలా రెడీ అయినా కానీ మన పేరెంట్స్ ఏమన్నారు కానీ సంక్రాంతి వస్తే చాలు పట్లం చేసుకోవాల్సిందే. సో అందుకే నేను కూడా ఇలా రెడీ అయిపోయాను సంక్రాంతి స్పెషల్కి. సో ముందుగా అయితే మా మమ్మీ సంక్రాంతి కోసం అని చెప్పేసి మార్నింగే లేచేసి ఇంట్లో అయితే ముగ్గులు వేసింది. సో మనం వెళ్ళేసి ఆ ముగ్గులు చూద్దాం పదండి.
సో ఇంటి ముందు అయితే అలా అయితే ముగ్గేసుకున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. నేను అనుకున్న దానికంటే ఇంకా పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ ఆ తర్వాత అయితే మా మమ్మీ అయితే గొబ్బెమ్మలు చేయమని చెప్పేసింది. సో ఇంకెందుకు ఆలస్యం అని చెప్పేసి పేడతో మంచిగా గొబ్బెమ్మలు అయితే చేశాను. అండ్ ఆ తర్వాత దానిలో గరకపూస అండ్ పూర్ణి పువ్వు వేసేసి పసుపు కుంకుమ మంచిగా పెట్టేసి అలా గొబ్బెమ్మలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఆ గొబ్బెమ్మలు ముగ్గులో పెట్టేసేసి ఆ తర్వాత నవధాన్యాలు అండ్ ఫ్లవర్స్ వేసేసి చూడండి ఎంత బాగా అనిపించిందో ముగ్గులో అయితే. సో ఇది ఫ్రెండ్స్, నేనైతే సంక్రాంతికి అయితే ఇలా ముగ్గేసాను. మీలో ఎంతమందికి నచ్చింది నా సంక్రాంతి ముగ్గు? నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఫ్రెండ్స్, సంక్రాంతి స్పెషల్గా నాకైతే పొంగల్ కావాలని అడిగాను. అదే అండి కట్టె పొంగలి. సో అడగగానే మా మమ్మీ అయితే చేసి పెట్టింది. సో అది ఎలా చేసుకుంటారో స్పెషల్గా మీకైతే చూపిస్తున్నాను. సో ముందుగా అయితే అన్ని all types of dry fruits అయితే తీసుకోవాలి. మిల్క్, గీ, బెల్లం అండ్ ఇలాచీ పౌడర్. సో ముందుగా అయితే రైస్ని మనం బౌల్లో కడిగేసి పెట్టుకోవాలి. అండ్ ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి అందులో గీ వేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి వాటిని మంచిగా గోలనించాలి. అలా బ్రౌనిష్ కలర్ వచ్చాక వాటిని తీసుకొని ఒక బౌల్లో పెట్టేసుకొని అండ్ ఆ తర్వాత అందులో పెసరపప్పు వేసేసుకొని ఆ పెసరపప్పుని అలా మంచిగా వేయించాలి, లైక్ బ్రౌన్ కలర్ వచ్చేలా. సో అలా మనకు బ్రౌన్ కలర్ వచ్చాక ఆ పెసరపప్పుని తీసేసి మనం ఏదైతే నానబెట్టిన బియ్యంలో ఆ పెసరపప్పు వేసి మిక్స్ చేసుకొని ఆ తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని ఫ్లేమ్ ఆన్ చేసేయాలి. అండ్ ఆ తర్వాత పప్పు ఉన్న రైస్ ఉడికాక అందులో అయితే బెల్లం వేసుకోవాలి. అలా బెల్లం వేసుకున్నాక ఆ తర్వాత మిల్క్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. And finally elaichi powder and dry fruits వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచేసి ఆ తర్వాత ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. సో వేడి వేడి కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఆ తర్వాత అయితే ఇంట్లో దేవుడికి అయితే కట్టె పొంగల్ నైవేద్యంగా పెట్టేసి హారతి అయితే ఇచ్చాము.
అండ్ కొబ్బరికాయ కొడితే అందులో ఫ్లవర్ వచ్చింది. ఆ ఫ్లవర్ చూసైతే మా మమ్మీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఫ్రెండ్స్. అండ్ ఆ తర్వాత ఫైనల్లీ బయట నా ముగ్గు, డే మొత్తం ఆ ముగ్గు చూసుకుంటూ ఉండడానికే సరిపోయింది నాకైతే, ఎందుకంటే ఎవరు వచ్చి ఎక్కడ చెడగొడతారా అని చెప్పి. అండ్ ఆ తర్వాత మా మమ్మీ చేసిన కట్టె పొంగలి అయితే టేస్ట్ చేద్దామని చెప్పేసి బౌల్లో అయితే పెట్టుకొచ్చుకున్నాను. టేస్ట్ చేశాక నాకైతే కట్టె పొంగలి చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మా మమ్మీ చాలా బాగా చేశారు. నాకైతే చాలా బాగా అనిపించింది అండ్ ఫుల్లీ సాటిస్ఫైడ్ ఆ కట్టె పొంగల్తో. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది.
అయితే ఫెస్టివల్ సీజన్ అని చెప్పేసి ఇదిగోండి ఉన్నాయి అన్ని వండేసింది. ఏమేమి కర్రీస్ చేసావు మమ్మీ? ఇప్పుడు వస్తుంది
కట్టె పొంగల్,
ఓకే నెక్స్ట్.
బగారా రైస్,
ఆహా, ఫ్లేవర్ సూపర్గా ఉంది.
చికెన్.
వా మటన్, వా. ఇదండి మా మమ్మ అయితే అన్ని కర్రీస్ కన్ చేసేసింది all over. So finally evening అయితే అయ్యింది. సో ఈవినింగ్ టైంలో మన సంక్రాంతి రోజు ఇంట్లో ముగ్గు పెట్టాలి అని చెప్పేసి ఒక సాంప్రదాయం ఉంది. సో అందుకే మా మమ్మీ చాలా కష్టపడి చూడండి ఏం చేస్తుందో చూపిస్తా. చూడండి ఎంత బాగా కష్టపడిపోతుందో మా మమ్మీ మా కోసం అని చెప్పేసి. ఇన్స్టెంట్గా ఏమన్నా చేసి పెట్టమని చెప్పేసి అడిగితే పూరి చేసి పెడుతుంది, కష్టపడిపోతుంది. ఎవరి సంగతి ఏమో కానీ నాకైతే ఇలా పొంగిన పూరి అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ ఇలా పొంగిన పూరి అని అంటే? సో ఇది ఫ్రెండ్స్ మా సంక్రాంతి అయితే ఇలా జరుపుకున్నాము. మీకైతే వీడియో చాలా బాగా నచ్చింది అని నేను అనుకుంటున్నాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like like share comment and subscribe to my channel Kalanjali vlogs.